హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మన రెసిపీ మునగాకు తాలింపు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ నేను ఒక కట్ట మునగాకు తీసుకున్నానండి. శుభ్రంగా ఒలుచుకునేసి వాటర్తో 2-3 సార్లు క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ మునగాకులో లేతగా మునగ పూలు కూడా ఉన్నాయండి. ఈ పూలతో సహా వేసుకుంటే తాలింపు చాలా బాగుంటుంది. మునగాకుని ఇలా కుక్కర్లోకి వేసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే ఒక టీ గ్లాస్తో హాఫ్ వరకు మనం ఇలా వాటర్ వేసేసుకుంటే మునగాకు చక్కగా ఉడికిపోతుంది. మరి ఎక్కువ వాటర్ వేయనవసరం లేదండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి మనము ఒకటి కానీ లేదంటే 2 విజిల్స్ కానీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మునగాకు లేతగా ఉన్నదైతే మనకు ఒక విజిల్కే ఉడికిపోతుంది. విజిల్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒకసారి అంతా మునగాకుని ఇలా కలుపుకుందాము. ఇందులో మీకు ఏదైనా ఇంకా ఎక్కువ వాటర్ ఉందనిపిస్తే స్టవ్ వెలిగించుకొని ఆ నీళ్ళంతా ఇంకిపోయేంత వరకు మరి కాసేపు ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మునగాకు ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. మీకు ఇంకా ఉడకలేదు అనిపిస్తే ఇంకాసేపు అలాగే స్టవ్ మీద వదిలేస్తే అది చక్కగా ఉడికిపోతుంది. ఈ తాలింపులోకి మనము ఒక పొడి తయారు చేసుకోవాలి. గుప్పెడు వేయించిన పల్లీలు ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం కారం పొడి, 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లే గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడి ఇందులోకే కాదండి, నేను చాలా రకాల వేపుళ్ళేకి ఉపయోగించుకుంటాను. దీన్ని ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. పోపు చక్కగా వేగిన తర్వాత ఒక 2-3 ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా తీసుకుని ఇలా సన్నగా పొడవుగా తరిగి వేసుకున్నాను. ఇలా పొడవుగా తరుక్కుంటే మనకు మునగాకు తాలింపు తినేటప్పుడు ఆ ఉల్లిపాయలు మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ టేస్టీగా ఉంటాయి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక 5-6 వెల్లుల్లిపాయలను తీసుకుని వాటిని పొట్టుతో సహా ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకున్నానండి. ఇలా వెల్లుల్లిపాయలు తాలింపులో ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మనం పొడిలో కూడా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మునగాకుని వేసేసుకుందాము. మనకి ఆల్రెడీ మునగాకు చక్కగా ఉడికిపోయింది కాబట్టి ఇంకా ఎక్కువ టైం పట్టదండి ఈ తాలింపుకి. జస్ట్ ఈ పోపులు అంతా మునగాకుని బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఒక 2-3 సెకండ్ల పాటు ఇలా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇంకా ఏదైనా పచ్చిదనం ఉంటే అదంతా పోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ కారం పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఆకంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మనం మళ్ళీ పల్లీల పొడిలో కూడా కొంచెం కారం వేసాం కాబట్టి ఇక్కడ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మీరు కొంచెం కారం ఎక్కువ తింటారు అనుకుంటే మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ఇలా ఆయిల్లో కొంచెం సేపు మగ్గించిన తర్వాత మనకి ఆకంతా చక్కగా మగ్గిపోయింది అనుకున్నప్పుడు ఫైనల్గా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లీ కారం పొడి వేసేసుకోవడమే. మునగాకు తాలింపు లేక మాత్రము ఇలా పల్లీల పొడి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మిగిలిన తాలింపులో అయితే మనం పుట్నాల పప్పుల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ మునగాకులో మాత్రం ఇలా పల్లీ పొడి వేస్తేనే రుచి అద్భుతంగా ఉంటుంది. పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, మళ్ళీ మాడిపోతే మనకి టేస్ట్ మారిపోతుంది. అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మునగాకుని మనం వారంలో కనీసం 2 సార్లు తీసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది. అనీమిక్గా ఉన్నవాళ్ళు వారంలో 2 సార్లైనా ఇలా మునగాకు చేసుకొని తినండి. ఇలా ఉట్టిదే అయినా స్పూన్ వేసుకొని తినేయచ్చు, లేదంటే అన్నంలో కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, మన మునగాకు వేపుడైతే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను వేడి వేడి అన్నంలో కొంచెం మునగాకు అలాగే కొద్దిగా పక్కన పచ్చడి పెట్టుకున్నాను. ఇలా కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుందండి. మునగాకుని ఒలుచుకోవడమే కొంచెం కష్టం అనిపిస్తుంది, మిగతా తాలింపంతా మనకి ఈజీగా రెడీ అయిపోతుందండి. ఒకసారి ఒలిచి కవర్లో వేసి పెట్టేసుకుంటే మనం వీక్లీ ట్వైస్ చేసుకోవచ్చు. అంతేనండి, తప్పకుండా మీరు కూడా ఈ మునగాకు తాలింపుని ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.